సర్పంచ్గానో వార్డు మెంబర్గానో గెలవాలంటే నేను ఆ పని చేస్తా, నేను ఈ పని చేపిస్తా అని ఊదరగొడతారు. అది ఫ్రీగిస్తా, ఇది ఫ్రీగిస్తా అని కూడా ఆశ పెడతారు. కానీ ఆ సంగారెడ్డి జిల్లాలో వార్డు మెంబర్ పోస్టుకు పోటీ పడుతున్న ఒక క్యాండిడేట్ మాత్రం మంత్రాలను నమ్ముకుండట. రాత్రిపూట వార్డులున్న ఇల్లిల్లు తిరుక్కుంటా మంత్రిచ్చిన ఆవాలు పసుపు కూడా చల్లుతుండట. పార్య కథ ఏందో అరుచుకొని వద్దాం.
మంత్రాలకు చింతకాయలు రాలయంటారు కదా, చింతకాయలు రాలకున్నా వార్డు మెంబర్ ఓట్లల్లా ఓట్లు రాలితే చాలని రాత్రిపూట బండి మీద తిరుగుకుంటా మంత్రిచ్చిన ఆవాలు పసుపు జల్లుకుంటా పోతుండు ఈ వార్డు మెంబర్ క్యాండిడేటు. ఇక చూడు పొలంలో ఎరువు జల్లుకుంటా పోతున్నట్టు గల్లీ గల్లీకి తిరుగుకుంటా ఎట్లా జల్లుకుంటా పోతుండో బండి మీద. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్కాపూర్ అనే ఊరిది. సెకండ్ వార్డులకి వెళ్ళి పోటీ చేస్తున్న గీ షాబోద్దీనే బండి మీద గిట్ల తిరుక్కుంటా మంత్రిచ్చిన ఆవాలు జల్లుకుంటా పోయిండట. సీసీ ఫుటేజ్లో చూసి రికార్డ్ అయింది అంతా తీసి సోషల్ మీడియాలో పెట్టిరు ఊరో లెవెలో. నీ పనిసాలా ఉండా బాగున్నోళ్ళ మీదనో పైసలు ఇచ్చేటోళ్ళ మీదనో మంత్రాలు ప్రయోగిస్తారన్న ముచ్చట చూస్తున్నాం గానీ ఓట్ల కోసం మంత్రాలు వేసుడేంద్ర అయ్యా అని నవ్వుకుంటున్నారట చూసిన వాళ్ళంతా. అది అట్లుందా? సిద్దిపేట జిల్లా సిద్దిపేట అర్బన్ మండలం పాండవపురం అనే ఊరి సర్పంచ్ పదవికి వేలంపాట పెట్టిరట అక్కడి పెద్ద మనుషులు. యోగి అందశంకరయ్య అనట ఆయన 16 లక్షల పాట పాడి కొనుక్కున్నట. అయితే వేలంపాట అయిపోయింది కదా, ఇంకెవ్వరు నామినేషన్ వేయొద్దని కండిషన్ పెడితే బైరి రాజు అనేట ఆయన నామినేషన్ వేసిండట. కథం పెద్ద మనుషుల కోపం వచ్చింది, కులంలోకి వెళ్ళి వెళ్ళేసిరట. చక్కగా పోయి సంగతంతా పోలీసు వాళ్లకు ఎన్నికల సంఘపోలకు చెప్తే సర్పంచ్ పోస్టు వేలంపాటల పాల్గొన్న వాళ్ళందరితో పాటు ఊరి పెద్ద మనుషుల మీద ఇంక్లూడింగ్ పాటవాడి సర్పంచ్ సీటు దక్కించుకున్న శంకరయ్య మీదతో కలిపి మొత్తం 35 మంది మీద కేసు పెట్టిరట. అదట్లా పెడితే సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం జిల్లెలగడ్డ సర్పంచ్ పోస్టుకు పోటీ పడుతున్నట ఈ సాఫ్ట్వేర్ కంపెనీ నడుపుతున్న లావుడియా రవీందర్. ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడు, 5 ఏళ్ల మొత్తం హాలత్ మార్చేస్తా అంటుండు.
ఒక్క అవకాశం ఇచ్చారనుకోండి, మా గ్రామ రూపురేఖలు మార్చి ఇప్పుడు ఎలా ఉంది గ్రామం, 5 సంవత్సరాలు ఎలా ఉంది కూడా నేను తీర్చిదిద్దుతానని మా గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నాను.
అగో రాష్ట్రంలోనే తన సొంతూర్ని రోల్ మోడల్ లెక్క మార్చి చూపెడతాడట. ఈ వెన తుపాకులతోటి బెదిరింపులు, తల్లి బిడ్డలు, తండ్రి కొడుకుల నడుమ పోటీలు ఓ ఇట్లా శితమైతున్నాయి సర్పంచ్ ఓట్ల చిత్రకథలైతే.